పది రోజులుగా పెద్ద ఎత్తున తుఫాను ఆంధ్రకు తా తాకబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో భయానకమైన వర్షాలు కురిసే ఆస్కారం ఉంది. రెడ్ అలర్ట్ ప్రకటించింది ప్రకటించిండు ఇంట్లో కూర్చున్నారు తప్ప దానికి సంబంధించిన ఏర్పాటు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయలేదు. వాళ్ళ మానానకు వాళ్ళు వదిలిపెట్టింది. ఇప్పటికే తెలంగాణలో పెద్ద ఎత్తున వర్షాలు పడి అన్ని చెరువులు, అన్ని కుంటలు పూర్తి స్థాయిలో నిండి ఉన్నాయి. ఇవాళ వర్షం పడితే ఒక సుక్క నీరు కూడా భూమిలో ఇంకే పరిస్థితి లేదు. ఎంత వర్షం పడ్డా బయటికే రావాలి. ఇవాళ వరంగల్లో వరంగల్లో దాదాపు ముప్పై ముప్పై ఐదు సెంటీమీటర్ల వర్షం పడి మొత్తం చెరువులన్నీ కూడా తెగిపోయి ఒక్కసారిగా వేలాది ఇండ్లని, పదుల సంఖ్యలో కాలనీలను ముంచెత్తి ఒక దాదాపుగా ఆరు ఫీట్ల నుంచి పది ఫీట్ల నీళ్ళు వచ్చి ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు, టీవీలు, పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలు, వంట సామాన్లు, ఒక్క మాట చెప్పాలంటే కట్టుబట్టలతో బయటకు వచ్చింది తప్ప ఇంట్లో ఉన్న ఏ ఒక్క సామాను కూడా మిగలలేదు. షాపులలో లక్షల రూపాయల సామాన్ అంతా కూడా కళ్ళ ముందే కొట్టుకుపోయింది. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా వర్షాలు ఎప్పుడొచ్చినా కనీసం అలర్ట్గా ఉండేది, మమ్మల్ని వెంట వెంటనే చెప్తా ఉండేది, జీపులో తిరుగుకుంటా ఖాళీ చేయండి వరదలు వస్తున్నాయని చెప్పి చెప్పేది. ఈసారి మాత్రం ఎవరు వచ్చి వరదలు వస్తాయని చెప్పిన పాపన పోలేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే, ఆనాడు ఆరూరి రమేష్ గారు ఎమ్మెల్యే ఉండే రెండు వేల ఇరవై ఒకటిలో వరదలు వచ్చినప్పుడు, దాని తర్వాత వరదలు వచ్చినప్పుడు మేము చూసినాం, సీతారాం నాయక్ గారు ఇక్కడ ఆరూరి రమేష్ గారు ఉండే. ఇక్కడ ఈ ప్రాంతంలో మనం నిలుచున్నటువంటి సమ్మయ్య నగర్ ప్రాంతంలో దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాశ్వతంగా ఇక్కడ నీళ్లకు నీళ్లు రాకుండా, వరదలు రాకుండా ఇక్కడ ముప్పై మీటర్ల విడుతుతోటి ఆరు ఫీట్ల ఆరు మీటర్ల ఎత్తుతోటి పెద్ద ఎత్తున డక్టులు కట్టింది. కానీ కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టినప్పటికి కూడా ఇవాళ ఎందుకో కలెక్టర్ గారి ఇక్కడ ఉండగా కూడా, కలెక్టర్ గారు ఇదే ఇదే టౌన్లో ఉంటారు, ఉండంగా కూడా గేట్లు ఓపెన్ చేయకపోవడం వల్ల మొత్తం నీళ్ళని కూడా వెనకకు తన్ని ఇవాళ మొత్తం కాలనీల కాలనీలే ఇవాళ మునిగిపోయినాయి. ఎక్కడ ఏ ఇల్లుకు అయినా హృదయ విదారకమైన పరిస్థితి తప్ప, అయ్యో బిడ్డ మాకు తిండి పెట్టే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని చూసే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు, ఫస్ట్ టైం చూస్తా ఉన్నాం ఇంత ని నిశ్చేష్టంగా ఉన్నది ప్రభుత్వం అని చెప్పి ఇవాళ అంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ వరంగల్ టౌన్ కు వస్తున్నట్టుగా తెలిసింది. కాబట్టి నేను ఒకటే మాట అంటున్నా, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీ అధికారులను ప్రతి ఇంటింటికి పంపి వాళ్ళకి ఏం నష్టపోయిందో అసెస్ చేయండి, వాళ్ళకు శాశ్వతంగా వాళ్ళకి సాయం చేసేట్టు ఏర్పాటు చేయండి, శాశ్వత పరిష్కారానికి వరదలు రాకుండా ఏం చర్యలు చేపట్టాలో చేపట్టండి. మూడోది, ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా విఫలం చెందినట్టుగా ఇలా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి గేట్లు ఎత్తకుండా ఉండడానికి కారకులు ఎవరు, ఈ ముంపు కారకులు ఎవరో అలాంటి వాళ్ళ మీద పనిష్మెంట్ పనిష్మెంట్ కోరుతా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వరంగల్కి వస్తున్న సందర్భంగా వట్టి మొసలి కన్నీళ్లు పక్కకు పెట్టి క్రియేటివిటీతో కూడిన ఎంత సాయం చేస్తే వాళ్ళకు బాధ రిలీఫ్ అవుతుందో అలాంటి సాయాన్ని ప్రకటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ మా జిల్లా అధ్యక్షుడు సంతోష్ రెడ్డి గారు, ప్రదీప్ రావు గారు, ఆరూరి రమేష్ గారు, అదేవిధంగా సీతారాం నాయక్ గారు, మా నాయకులంతా కూడా ఇవాళ కిసాన్ మోర్చా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, అదేవిధంగా అందరం కూడా ఈ ప్రాంతంలో దాదాపు మూడు నాలుగు గంటల పాటు తిరిగి అన్ని కాలనీలు, అదేవిధంగా పంటలు మునిగిపోయినాయి కావచ్చు, ఇవాళ పంట పొలాలు కోతకు గురైనాయి కావచ్చు. మేము చూస్తాను భద్రకాళి చెరువు అటుపక్క ఇటుపక్క దాదాపు అర కిలోమీటర్ల పరిధిలో అర కిలోమీటర్ల పరిధిలో ఇలా మొత్తం భూమి అంతా కూడా కోతకు గురైంది. ఇళ్లకు నీళ్ళు వచ్చలే కాదు, కోతకు గురైంది. ఇవాళ పంటలన్నీ కూడా అన్ని పంటలు వచ్చేది ఇవాళ దసరా పండుగ తర్వాత, అదేవిధంగా దీపావళి తర్వాత నోటికాడికి వచ్చే బుక్క మొత్తం నీళ్ల పాలైపోతుంటే ఇంట్లో మనిషి చచ్చిపోతే ఎంత విషాదం ఉందో, ఇవాళ ఇండ్లు మునిగిపోయినా, పంటలు కొట్టకపోయినా, పంట పొలాలు కొట్టకపోయినటువంటి రైతుల ఇళ్లల్లో అదే విషాదం ఇలా ఉన్నది. కాబట్టి ఆ విషాదాన్ని తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి సర్వే చేయించి వాళ్ళకు సహాయం అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
అంటే ఒక ఎకరానికి మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు? అంటే రైతులు అంటే మీరు చెప్పినట్టు ఆ ఒక ఇంట్లో విషాదం ఏ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉన్నారు. అంటే ఒక ఎకరానికి మీరు ఆ ఒక అంటే అమౌంట్ ఇవ్వాలని ఆ డిమాండ్ ఏంది?
ఇవాళ మీకు తెలుసు, పెట్టుబడే ముప్పై వేలు నలభై వేలు పంటను బట్టి వరి పొలానికైతే ముప్పై వేలు రూపాయలు, ఇవాళ పత్తి పంటకైతే నలభై వేలు యాభై వేలు పెట్టుబడి ఉంటుంది.
అదేవిధంగా ఈ ప్రజలు కూడా.
కాబట్టి ఇలా నోటికాడికి వచ్చింది, నోటికాడికి వచ్చింది. ఇది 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 వన్ మంత్కో టూ మంత్స్కో ఈ పంటలు నష్టపోలేదు, ఇంటికొచ్చే మోపు నష్టపోయింది. కాబట్టి ప్రభుత్వం అసెస్ చేయాలి ఒకటి. రెండోది, షాపులలో ఏవైతే సామాన్లు కొట్టుకుపోయినాయో, ఇవాళ ఇండ్లల్లో ఏదైతే సామాన్లు కొట్టుకుపోయినాయో అలాంటి వాళ్ళకి తక్షణ సాయం కింద కొంత ఇస్తే వాళ్ళు మళ్ళీ ఆ ఇల్లు మంచిగా చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఒకసారి ఇల్లు మునిగిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఆ తడిపోదు, ఆ వాసన పోదు, ఆ బాధ పోదు. కాబట్టి ప్రభుత్వం దాన్ని అసెస్ చేసుకుని చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Thank you.